ఆశీర్వదించబడినటువంటి ఒక దైవ సేవకుడితోనే కానీ, ఆశీర్వదించబడినటువంటి ఆత్మీయ తల్లిదండ్రులతోనే కానీ, సంఘమైన సంఘంలోని సభ్యులైనా మధ్యలో ఎవరెవరి వలనో ఏదోదేదో సమస్యలు వచ్చినప్పుడైనా ప్రతి కుటుంబం, ప్రతి మనిషి సమాధాన పడుకొని సంతోషంగా సాగాలి తప్ప ఏమాత్రము కూడా ఆత్మీయ తల్లి తండ్రికి దుఃఖాన్ని కలిగించే వారిగా ఉండకూడదు. ఉన్నారో తరువాత మీ దుఃఖాన్ని ఎవరూ తీర్చలేరు. 10 మంది కూర్చుని ఓదార్చినా తీర్చినంత దుఃఖం ఆవరిస్తుంది. ఇది బైబిల్ని బట్టి చెప్తున్నా. ఈ రోజుల్లో కూడా చాలామంది తెలియక, తెలిసని నేను అనుకోని తెలియక దైవ ఆత్మతో దైవ నడిపింపుతో బ్రతికే సేవకుల్ని కొంతమంది చాటున తప్పుగా మాట్లాడుతుంటారు. కొంతమంది సేవకులతో తప్పొప్పించాలని అని అనుకుంటారు. సేవకుల చేత క్షమాపణలు కోరించుకోవాలని అనుకుంటారు. అది భయానకమైన శాపాల వైపు నడిపిస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఎప్పుడు కూడా నీ ఆత్మీయ తల్లినే కానీ తండ్రినే కానీ వాళ్ళ నోటితో మమ్మల్ని క్షమించమని గనక మీ చెవితో విన్నారో అది మీకు శాపమే తప్ప ఆశీర్వాదం కాదు, గుర్తుపెట్టుకోండి. ఎప్పటికీ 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 ఒకవేళ సేవకులు మీ ఎడల, ఆత్మీయ తల్లి తండ్రులు మీ ఎడల తప్పుగా ప్రవర్తించుంటే వాళ్ళ యొక్క పరిస్థితిని దేవుడు లెక్కల్లోకి తెస్తాడు, దేవుడే విడిచిపెట్టడు. కానీ దేవుని యొక్క ఆత్మ సంబంధమైనటువంటి ఆత్మీయ జీవితాన్ని కలిగి జీవించే తండ్రిని విడిచిపెట్టినప్పుడు లోతు కొంతకాలం బాగానే ఉన్నప్పటికీ కూడా ఎలా నష్టపోయాడో ఈవేళకి కూడా అలాంటి పరిస్థితులే సంభవిస్తూ ఉంటున్నాయి, గుర్తుపెట్టుకోండి. అందుకని మీతో చెప్పేది ఏంటంటే, లోతు యొక్క సర్వ సంపదలకు, లోతు యొక్క సకల ఆశీర్వాదములకు కారణం దేవుడే అయినప్పటికీ కూడా ఆ ఆశీర్వాదాలు లోతు యొక్క జీవితంలోనికి రావడానికి కారణం మాత్రం అబ్రహాము. కాబట్టి ఎప్పుడు కూడా జీవితంలో ఒకటి నేర్చుకోండి, భక్తి అంటే ప్రార్థనకు వచ్చి వెళ్ళటం కాదు. భక్తి అంటే ప్రభు చిత్తానుసారంగా బ్రతకడం అంటే ఒకటి విధేయత, లోబడి ఉండుట. ఈ విధేయత లోబడి ఉండటం అనేది లేకపోవటం మూలంగానే పచ్చగా వర్ధిల్లినటువంటి లోతు కుటుంబం సర్వనాశనం అయిపోయింది. ఈవేళ చాలా కుటుంబాలు, క్రైస్తవ కుటుంబాలు ఏమీ లేనప్పుడు చాలా విధేయతగా మాట్లాడుతున్నారు. కాస్త నాలుగు డబ్బులు, సమాజంలో పరువు, చేతికి సంపాదన ఉంటే చాలామంది అదుపు తప్పి మాట్లాడుతున్నారు. అట్లా ఉండకూడదు ఎవరు. నువ్వు పొలం చేసి రూపాయి సంపాదించినా, వాహనాల మీద రూపాయి సంపాదించినా, ఉద్యోగం చేసి రూపాయి సంపాదించినా, లేదా వ్యాపారం చేసి రూపాయి సంపాదించినా, రెక్కల కష్టం మీద రూపాయి సంపాదించినా, ఆ సంపాదన అంతటి వెనుక ఆత్మీయ తల్లిదండ్రుల యొక్క ప్రార్థన ఉంటుందని వాస్తవాన్ని మర్చిపోకూడదు. ఆ ప్రార్థన కాదు నాదే అని అనుకున్నావు అనుకో, రేపు దాని పర్యవసానం చాలా దారుణంగా ఉంటుందని దేవుని వాక్యం బోధిస్తుంది.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. మాచర్లలో సెప్టెంబర్ 19వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మానికొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీసు దగ్గర, మాచర్ల, పల్నాడు జిల్లా. ఆత్మకూరులో సెప్టెంబర్ 19వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం diamond function hall, bus stand దగ్గర, నంద్యాల టర్నింగ్ వద్ద, ఆత్మకూర్. రేపల్లెలో సెప్టెంబర్ 20వ తేదీ శుక్రవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మత్స్యకార భవన్, బస్టాండు దగ్గర, రేపల్లె, బాపట్ల జిల్లా. గుంటూరులో సెప్టెంబర్ 22వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 3 గంటల నుండి జరుగును. స్థలం LEM high school ground, lodge centre, Brodipet, Guntur. తాడేపల్లిగూడెంలో సెప్టెంబర్ 23వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం. అనంతపురంలో సెప్టెంబర్ 23వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Padmavathi function hall, old Ramana Ramesh theatres, Anantapuram. విశాఖపట్నంలో సెప్టెంబర్ 24వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, విశాఖపట్నం. కాకినాడలో సెప్టెంబర్ 25వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, MSN charities ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ. డోన్లో సెప్టెంబర్ 25వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, కొత్త బస్టాండు ఎదురుగా, డోన్. పాలకొల్లులో సెప్టెంబర్ 26వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Lions community hall, bus stand దగ్గర, పాలకొల్లు. పెద్ద డోర్నాలలో సెప్టెంబర్ 26వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీసు వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల. పెరవలిలో సెప్టెంబర్ 27వ తేదీ శుక్రవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కర్మేలు ప్రార్థనా మందిరం, ముక్కాముల రోడ్, గవళపాలెం, పెరవలి మండలం, తూర్పుగోదావరి జిల్లా.
సౌజన్య గారు ముర్తినూతలపాడు నుంచి వీరు రావడం జరిగింది. ఈమె భర్తకి 2014లో ఆయనకి ఒకసారి కిడ్నీలకు సంబంధించి రాళ్ళు ఉన్నాయని చెప్పేసి ఆపరేషన్ జరిగింది. ఈ మధ్యకాలంలో మరొక కిడ్నీ దగ్గర నొప్పి, బాధ, అదే సమస్య రిపీట్ అవుతూ రావడం చేత హాస్పిటల్కి వెళితే మళ్ళా దీనికి కూడా ఆపరేషన్ చేయాలి, అది కొంచెం మేజర్గా ఉంటుంది. ఆపరేషన్ జరిగే సమయంలో ఒకవేళ ఆయన కోమాలోనికి వెళ్ళే పరిస్థితి కూడా ఉంటుంది, అతనికి ప్రాణానికి ఆపద కూడా కలగవచ్చు అని చెప్పేసి వైద్యులు చెప్పారట. ఆ సమయంలో సౌజన్య గారు ఈ ఒంగోలు పట్టణంలో జరుగుతున్న పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగలో పాల్గొని, దేవా నా భర్తకు స్వస్థత దయచేయనైనా, వైద్యులైతే పెద్ద ఆపరేషన్ జరగాలి, అది జరిగితే కానీ బాగవడు అని చెప్పేసి చెప్తూ ఉన్నారు. నీ చిత్తమైతే సేవకుని చేత ప్రార్థన చేయించుకుని తైలం పట్టుకుని వెళ్ళి నా భర్తకు వాడతాను, రాయి దానంతట పడిపోయేటట్టు సహాయం చేయనైనా, కత్తిగాటు పడకుండా నా భర్తను నీవే బాగు చేయనైనా అని చెప్పేసి వీరు కోరుకోవడం జరిగింది. అయితే దేవాది దేవుని దయ వలన తైలం తీసుకుని వెళ్ళి పైన అప్లై చేసి ఇంకా నోటిలోనికి ప్రతిరోజు కూడా ఆయన తీసుకునేలాగా వీరు ఇవ్వడం జరిగింది. ప్రేరాయలు విశ్వాసంతో త్రాగుతూ ఉండగా ఆ యొక్క కిడ్నీలో ఉన్నటువంటి ఆ రాయి యూరిన్ ద్వారా అది పడిపోవడం జరిగింది. ఆపరేషన్ కూడా అవసరత లేకుండానే దేవాది దేవుడు పూర్తి స్వస్థతనిచ్చి ఈ రోజున తన భర్తను ఆరోగ్యంగా క్షేమంగా ఉంచాడు. దేవునికి స్తోత్రములు చెల్లిద్దామండి. హల్లెలూయా.